ఓకే గైస్, అందరికీ good evening. Hello hello guys, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో మీ యొక్క క్లాస్ అనేది సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసేస్తున్నాము Tally Prime పూర్తిగా. ఈరోజు మీరు ఆఫ్టర్ కోర్స్ కంప్లీషన్ అయిపోయిన తర్వాత మీరు Tally Primeలో ఎంతవరకు డెప్త్ నాలెడ్జ్ గెయిన్ చేశారు, సో మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది ఈరోజు నేను క్లియర్ కట్గా తీసుకోవడం జరుగుతుంది. సో ఓకేనా? సో ఫస్ట్ పర్సన్ దేవతి గారు, మీ యొక్క ఫీడ్బ్యాక్ చెప్పండి. సో ఏ విధంగా అనిపించింది మీరు టాలీ బిఫోర్ ఉన్నప్పుడు, నేర్చుకోక ముందు ఎలా ఉన్నారు, నేర్చుకున్న తర్వాత మీలో కాన్ఫిడెన్స్ ఎలా పెరిగింది, ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. యా చెప్పండి చెప్పండి. Okay. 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 Okay అండి. సో మన వీడియోస్ మీరు బిఫోర్ జాయిన్ అవ్వకముందు వాచ్ చేసేవారా నా వీడియోస్, మా యొక్క ఛానల్ని? Yes sir. Tally ERP 9. Yeah. Okay. Okay. Join అవ్వడం జరిగింది. ఓకే. ఓకే అండి, గుడ్. సో మీకు మెటీరియల్ ఏ విధంగా అనిపించింది? మెటీరియల్ హార్డ్ కాపీ మీ అడ్రస్ పంపించాను కదా, సో ఎలా ఉన్నాయి మెటీరియల్స్ అవి? చాలా ఎలా ఎంత మీకు బాగా ఫేవరబుల్గా అనిపించాయా మీరు నేర్చుకునేటప్పుడు? ఓకే. ఓకే. Thank you అండి.
Thank you. అవును, ఎగ్జాక్ట్లీ అండి, అదే మనకి మెయిన్ ఇంటెన్షన్ కావాలి. యా, ఓకే, గుడ్ అండి. టెక్నికల్ పాయింట్స్ ఎలా అనిపించాయి? రియల్ టైం టెక్నికల్ పాయింట్స్ ఎలా సాల్వ్ చేయాలని చెప్పుకున్నాం కదా, ఎలా అనిపించాయి? Okay. Okay. Yeah, easy అండి. ఒక్కసారి మనం చెప్పే విధానం బాగుంటే మన ఈజీ అయిపోతాయి. పెద్ద మనకు ఉమ్, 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 ఉమ్. యా, సో ఇప్పటికైతే ఫుల్ సాటిస్ఫై అంటారు కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఓకే ఓకే, ఇది ఒకటి. ఇంకొకటి, మనం one time payment number of batches join అవ్వమని చెప్పాను, అది మీకు ఎలా అనిపించింది? మంచిదే అంటారా? మీ ఒపీనియన్ ఏంటి? ఉమ్, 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 ఓకే అండి. ఉమ్. అందరికీ అండి. ఓకే దేవతి గారు, యా thank you అండి, thank you very much Devathi గారు, చాలా మంచిగా చెప్పారు. సో మీ నుంచి మాకు కావాల్సిన, హెల్పింగ్ ఏంటంటే 10 మందికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం, మన ఛానల్లో ఉన్న కంటెంట్ మంచిగా ఉంది అని చెప్పడం, వీలైతే సపోర్ట్ చేయడం, అండ్ మీ యొక్క లైక్స్ కావచ్చు, కామెంట్స్ కావచ్చు, మాకు చాలా మంచిగా అనిపిస్తాయి. మీకు పెట్టే డౌట్స్ ఏవైనా కావచ్చు, మాకు కామెంట్ రూపంలో ఇస్తే దాని గురించి సెర్చ్ చేసినా మీకు రిప్లై ఇవ్వడానికి 100% ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో ఓకే అండి, thank you అండి, thank you very much. Next Sridevi, yeah Sridevi from Vizag. మీ పేరు, మీ డిస్టిక్, తర్వాత feedback. Okay, tell me Sridevi. Okay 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 okay.
Okay. Okay. Okay. Okay. Okay. So okay, thank you very much. So మొత్తానికి tally prime మీద మీకు ఒకైతే ఫుల్ గ్రిప్ అయితే వచ్చిందంటారు. Okay. Okay, done. అవును, ఎస్. ఓకే, ఇప్పుడు ఓకే, సూపర్ సూపర్. సో మొత్తానికి ఏ జాబ్ వచ్చినా కూడా అకౌంటెంట్గా కావచ్చు, క్యాషియర్గా కావచ్చు, ఏదైనా మనకి మేనేజర్గా కావచ్చు, ఏదైనా అకౌంటింగ్ డిపార్ట్మెంట్స్లో ఒక ఐడియా అయితే వచ్చింది, మెయింటైన్ చేయగలిగే శక్తి అయితే వచ్చిందంటారు. Yeah, so thank you, thank you Sridevi, thank you very much. Okay. Okay, okay, thank you very much. So నాకు మీ నుంచి కావాల్సినట్టుగా దేవతి గారు చెప్పినట్టుగానే మీ నుంచి మాకు కావాల్సింది మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేయడం, వీలైతే మీ కొలీగ్స్ చెప్పడం, లైక్స్ కానీ మన కామెంట్స్ రూపంలో మీ డౌట్స్ పెట్టడం ద్వారా నాకున్న టైంలో మీకు 100% నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. రిలేటెడ్ టు అది ఏదైనా కావచ్చు తెలుసుకుని చెప్పడం జరుగుతుంది యూట్యూబ్లో. ఓకే, సో అది thank you, thank you Sridevi, thank you very much. Yeah, Sivakrishna, నీ పేరు, నీ డిస్టిక్ అండ్ నీ ఫీడ్బ్యాక్ చెప్పగలవా? శివకృష్ణ.
Sivakrishna, yeah, నీ పేరు, district and feedback. Okay, yeah, district Nellore. Okay, so okay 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 okay. రియలిస్టిక్గా ఉన్నాయా? యా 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 మన యొక్క ఓకే ఓకే గుడ్. సో ఎంతవరకు బిఫోర్ నువ్వు అవును, యా ఓకే యా. మెటీరియల్స్ ఎలా అనిపించాయి శివకృష్ణ? ఓకే, సో మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ రెఫర్ చేయగలుగుతావా 100%? Okay, done. Technical points ఎలా అనిపించాయి? రియలిస్టిక్గా ఉన్నాయా? యా, సో మొత్తానికి ఇప్పుడు ఓన్గా జాబ్కు నువ్వే తెచ్చుకోగల కెపాసిటీ అయితే వచ్చిందా? Yeah, so good good Sivakrishna. And ఎప్పుడు yeah sure, thank you. So నువ్వు ఎప్పుడైనా జాబ్కి వెళ్ళినా అక్కడ ఏమైనా డౌట్స్ వచ్చినా ఏదైనా నీకు అర్థం కాకపోయినా నాకు ఆల్వేస్ కాల్ చేయొచ్చు, నేను నీకు ఆన్లైన్ తీసుకుంటాను. Not only you, so Devathi గారు, శ్రీ ఎవరైనా కావచ్చు, మీకు ఏం డౌట్స్ ఉన్నా రియల్ టైంలో మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే 100% నేను మీకు క్లారిటీ ఇవ్వడానికి ఛాన్స్ ఇస్తాను. ఓకేనా? Okay Sivakrishna, thank you, thank you very much. Yeah Sainath, yeah Sainath పేరు and district, feedback. Yeah okay okay Sainath, good.
Okay. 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 Thank you. Yeah. Okay. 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 Yeah. Okay. Yeah. Okay. Good. Goods. చెప్పు Sainath. Okay. So good. So good Sainath. So మనకేంటంటే మన దగ్గర నేర్చుకున్న ప్రతి స్టూడెంట్ కూడా మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, నేను ఏదైతే కష్టపడి రియల్ టైంలో నేర్చుకున్నానో 1.5 year or 2 years work చేసే ప్లేస్లో చాలా ఇబ్బందులు పడ్డాను. డే అండ్ నైట్ కష్టపడి ఆ టెక్నికల్ పాయింట్స్ నేర్చుకుని రకరకాలుగా వాటి గురించి సెర్చ్ చేసి ఆ మెటీరియల్స్ చాలా వరకు అంటే చాలా వరకు కష్టపడి ప్రిపేర్ చేసి ఇంకా ఈ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే కాన్సెప్ట్తో మనం నేర్పించడం జరుగుతుంది. ఓకే, ఆ రియలిస్టిక్ జాబ్కి వెళ్ళిన ప్లేస్లో అక్కడ తెలియక వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ అనీజీగా బిహేవ్ చేస్తూ ఉంటే ఆ సిచ్యువేషన్ ఎదుర్కోవడం చాలా కష్టం. నా జాబే మానేయాలనే పొజిషన్ వచ్చేస్తుంది. ఆ సిచ్యువేషన్ ఎవరికి ఉండకూడదు. నా ఛానల్లో ఫాలో అయ్యేవాళ్ళు కావచ్చు, నా క్లాసెస్ వినేవాళ్ళు కావచ్చు, అలాంటి ప్రాబ్లం వాళ్ళు రియాలిటీలో ఫేస్ చేయకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో ఇలా సక్సెస్ఫుల్గా చాలా వరకు నాకు చేతి కలిగే సహాయం చేస్తూ వెళ్తున్నాను. ఓకే, ఆ మెటీరియల్ పాయింట్ ఆఫ్లో కావచ్చు, real time problem services కావచ్చు, వాళ్ళకి 100% న్యాయం చేసుకుంటూ వెళ్తున్నాను. వాళ్ళు కూడా మనకు అంతే విధంగా సపోర్ట్ చేస్తున్నారు, ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఇలాగే వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు అనేది నాకు కంపల్సరీగా ఉండాలి రియల్ టైంలో కూడా. ఎందుకంటే మీరు లేకపోతే నేను ఉండను, అదైతే 100% నిజం. మీ సపోర్ట్ అంతా ఇంపార్టెంట్ నాకు. మీ ఎంకరేజ్మెంటే నాకు కొత్త కొత్తగా టాపిక్స్ చదివి యూట్యూబ్లో పెట్టడానికి 100% ఛాన్స్ ఉంటుంది. ఇదైతే అందరికీ నేను హోప్ చెప్పగలను.
ఓకే, సో అది thank you, thank you Sainath, thank you very much. Santosh, నీ నుంచి రెండు మాటలు, ఎక్కువ వద్దు, రెండే రెండు మాటలు. నీ నుంచి రెండు మాటలు, అందరిలోగా నీలాగా. ఎన్నిసార్లు అయినా ఇస్తాను సార్ మీ యొక్క ట్రైనింగ్లో ఫీడ్బ్యాక్ అంటావా? ఇన్ఫినిటీ అంటావా? ఇన్ఫినిటీ అంటావా కొంపదీసి? Okay Santosh, okay okay, thank you very much. Yeah okay Santosh, good. Shiva, మీరు చెప్పండి, మీరు మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? కంటెంట్ ఎలా బాగుందా యూట్యూబ్లో టాలీకి సంబంధించి చెప్పండి. Okay okay guys, so thank you very much guys, thank you very much. మీ యొక్క ఫీడ్బ్యాక్ చాలా మంచిగా వచ్చినారు. మీకు రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేను 100% మీకు ఓకే మీకు హెల్ప్ చేస్తాను. ఇది ఎప్పటికైనా కాదు, ఎప్పుడైనా కావచ్చు. అదేవిధంగా one time payment number of batch join అవ్వచ్చు. ఇది కూడా ఈ పాలసీ ఎప్పటికి కూడా ఉంటుంది. ఓకే, ఇది ఎప్పటికి కూడా ఉంటుంది. ఓకేనా? సో అది, సో ఇంకా మనకి యాజ్ యూజువల్గా రేపటి నుంచి మనకి న్యూ బ్యాచెస్ కూడా స్టార్ట్ అవుతాయి. మీరు మళ్ళీ కావాలంటే దాంట్లో జాయిన్ అవ్వాలంటే అవ్వచ్చు, మీకు లింక్ ఇస్తాను కంపల్సరీగా. ఎన్ని బ్యాచెస్కైనా లింక్ ఇస్తాను, ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మన యొక్క ఛానల్లో ఎన్నిసార్లైనా ఛాన్స్ ఇస్తాను మీకు అర్థమయ్యేంత వరకు. ఒకసారి విన్నప్పుడు అర్థం అవ్వచ్చు, రెండోసారి విన్నప్పుడు అర్థం అవ్వచ్చు, మూడోసారి విన్నప్పుడు కూడా అర్థం అవ్వచ్చు. ఎన్ని బ్యాచెస్కైనా ఛాన్సెస్ ఇస్తాను, మీరు పూర్తిగా నేర్చుకోవడానికి ట్రై చేయాలి. సక్సెస్ఫుల్గా నేర్చుకోండి. జాబ్కి వెళ్ళిన తర్వాత ఎలాంటి డౌట్స్ లేకుండా, ఎవరి దగ్గర ఒక మాట పడకుండా బ్రతకడం మన యొక్క కాన్సెప్ట్. ఓకే, సో అది ఓకేనా? ఎనీ డౌట్స్ సాయినాథ్, శ్రీదేవి, దేవతి గారు, ఎనీ డౌట్స్ అండి? అంతే అంటారా? ఇలాగే ఉండాలి లైఫ్ లాంగ్, ఇలాగే లైఫ్ లాంగ్ మీరు. యా యా ఓకే ఓకే అండి, thank you very much, thank you very much అందరికీ వన్స్ అగైన్.